అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్డీఏ కూటమి రైతుల్ని ఏ విధంగా ఆదుకుంటుంది అనడానికి ఒక నిదర్శనంగా నిన్న జరిగినటువంటి మీటింగు ఏలూరులో నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో కలెక్టర్ గారు, జేసీ గారు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే సొసైటీ డైరెక్టర్లకు సంబంధించి అందరూ కూడా నిన్న మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. మేము అక్కడ అందరికీ చెప్పింది ఏంటంటే, ప్రతి చోట కూడా ఖచ్చితంగా ఎరువులు అనేది రైతులకు అందించాలి. అలాగే రైతులు ఏది అడిగినా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి, స్టాక్ పెట్టుకోవాలనేటువంటి అంశంపై నిన్న చర్చించడం జరిగింది. కానీ ఈరోజు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ నాయకులందరూ కూడా ఏదో అన్ని మండలాల్లో యూరియా కొరత ఉంది, ఇలా ఎక్కడ కూడా స్టాక్ లేవని కొంత అలజడి సృష్టించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఎన్డీఏ కూటమి మాత్రమే ఈరోజు రైతుల్ని ఆదుకునేటువంటి పార్టీ. ఖచ్చితంగా ఈ వైసీపీ నాయకులందరూ కూడా ఇలాగా కొన్ని అపోహలు సృష్టించి రైతులందరినీ కూడా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. రైతులందరికీ మేము తెలియజేస్తున్నాం, ఎక్కడ కూడా ఇరవై నాలుగు సొసైటీ పోలవరం నియోజకవర్గంలో ఎక్కడ కూడా యూరియా కొరత కానీ లేకపోతే ఇంకొక కొరత కానీ ఎక్కడ కూడా లేదు. ఖచ్చితంగా ప్రతి చోట ఈ స్టాక్ను పెట్టడం జరిగింది. ఈరోజు కుకునూరులో ప్రజెంట్ ఈ రోజుకున్నటువంటి స్టాకు యాభై మెట్రిక్ టన్నులు, అలాగే వెల్లేరుపాడులో ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు, జీలిగిమిల్లో అరవై మెట్రిక్ టన్నులు, బుట్టాయిగూడెంలో ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు, పోలవరంలో సుమారు డెబ్బై మెట్రిక్ టన్నులు, కొయ్యలగూడెంలో తొంభై మెట్రిక్ టన్నులు, టీ నరసాపురంలో అరవై ఐదు మెట్రిక్ టన్నులు, మొత్తం కాన్స్టిట్యున్సీకి సంబంధించి మూడు వందల డెబ్బై ఏడు మెట్రిక్ టన్నులు ఈరోజు యూరియా స్టాక్ చేయడం జరిగింది. కానీ మాకు మధ్యాహ్నం వచ్చిన